హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం చదువుకుంటున్నాము. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. పద్నాలుగవ అధ్యాయం, ఎద్దుకు అచ్చిపోయేట. కార్తీకంలో చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయటం చాలా శ్రేష్టం. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చు వేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశం కల్పించిన వారమవుతాము. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తి పడి తరిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు ఉసిరికాయలను దానం చేసే చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు అంటే పద్నాలుగు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షా పరులు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులు చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్ళ స్నానం చేయరాదు. నూనె వ్రాసుకొని తలంటు పోసుకోకూడదు. నువ్వుల దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోనూ క్రో కులభ్రష్టుడి ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేత భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసేవారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. గోసంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తుంది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసములలో మానవులు చేయవలసిన చేయకూడని పనులు చెప్పబడుతుంటాయి. చెయ్యమని చెప్పిన వాటిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చేయడము రెండూ దోషాలే. రెండింటి వల్ల పాపం లభ సంభవిస్తుంది. కనుక శాస్త్రం చేయమన్న వాటిని చేయడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రము శాస్త్రమునందు చెప్పినట్లు చేసి గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది. అది తెలుసుకోవాలి. పద్నాలుగు పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం. అదండి, గోసంతతిని పెంచడానికి మనం ప్రయత్నించాలి. గోవులను రక్షించాలి. కటిక వాళ్ళకి ఇక్కడ కొంతమంది ఇచ్చేస్తుంటారు, దాన్ని ఆపాలి. గోసంతతిని పెంచడానికి చాలా ట్రై చే చెయ్యాలి. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనం పశువులకి పాపం వాటికి నోరు లేదు కదండి, అవి ఆకలిని అడుగుతాయా? మనం ఏదో విధంగా వాటికి ఆహారం పెట్టడం ఇలాంటి మంచి పనులు ఈ కార్తీక మాసంలో చెప్తుంటారు. ఈ కార్తీక మాసంలో మాత్రమే కాదండి, ప్రతిరోజు చేసినా చాలా మంచిది. ఏదో ఈ ఒక నెలలో చేసేసి ఆపేసి మాకు పుణ్యం వచ్చింది అనుకోకుండా, మూగజీవులు ఆవులు పశువులనే కాదండి, కుక్కలు, ఏ జ ఏ జంతువులకైనా మనం ఆహారం పెట్టడం చాలా మంచిది. వాటికి నోరు ఉండదు, మనిషికి నోరు ఉంటుంది. అవి అడగలేవు, మనం అడగగలం. అదైనా ఆలోచించి ప్రతి పక్షులకు కానీ జంతువులకు కానీ మనకి వీలు బట్టి ఏది కుదిరితే దానికి పెట్టి ఆహారం పెట్టడం చాలా మంచిది కదండి. ఆకలితో ఉన్నది మనుషులైనా పశువులైనా ఆకలి తీర్చడం చాలా మంచిది కదండి. సో అది ఫ్రెండ్స్, ఓకే బాయ్.